పెద్ద మరి ఈఎన్సి లెవెల్లో రిటైర్ అయినటువంటి వాడు కాదు, లేకపోతే గొప్ప పదవిలో నుంచి రిటైర్ అయినటువంటి వ్యక్తి కాదు. ఎప్పుడూ రాయలసీమ, ఇక్కడున్న పేదరికము, పేదరిక నిర్మూలన, ఎట్లా ఏ రకంగా ఈ ఎడారి లాంటి ఈ భూములకు ఏ రకంగా నీళ్లు తేవాలి, రాయలసీమను బతికించుకోవాలి అన్నటువంటి ఒక తపన, ప్రతి క్షణము ఒక తపన, ఏ మంచి జరగాలి అని చెప్పి తన ఆలోచనలు పేపర్ మీద పెట్టి పంపించేవాడు. మాతోను కూడా ఎప్పుడు కాంటాక్ట్లో ఉండేవాడు. మమ్మల్ని కూడా ఈ యొక్క నీటిపారుదల విషయాలలో కొంతవరకు అడ్వైస్ చేసి మమ్మల్ని కూడా ముందుకు ఈ యొక్క రాయలసీమ ఉద్యమంలో నడిపినవాడు సుబ్బారాయుడు. ఈరోజు ఆయన బాగా అనారోగ్యానికి గురై చాలా రోజులైంది. నలిగి నలిగి పాపం తను మంచానికే పరిమితమై ఉన్నటువంటి వాడు. అయినప్పటికీ కూడా వదలలేదు. మాట్లాడే శక్తి లేకపోయినా కూడా మాట్లాడి అడ్వైస్ చేసేటటువంటి వాడు. మరి ఈరోజు మనందరినీ, ముఖ్యంగా రాయలసీమను వదిలిపెట్టి పోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఆయన ఆశయాలు ఖచ్చితంగా సాధించుకుంటాం. వెయిటింగ్ ఫర్ the time అంతే, అంతకంటే ఇంకేం లేదు.